Pithapuram లో పవన్ కళ్యాణ్ గెలుపును ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది టాలీవుడ్లో mega family. గత ఎన్నికల్లో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయి పరువు పోగొట్టుకున్న పవన్ కళ్యాణ్ని కనీసం ఈ ఎన్నికల్లో అయినా గెలిపించి పరువు కాపాడేందుకు ఇండస్ట్రీలో చాలామంది నటీనటుల మద్దతు కూడగడుతోంది mega family. ఒకవైపు జబర్దస్త్ కమీడియన్లు naga babu, హైపర్ ఆది, సుడిగాలి సుధీర్, రాకెట్ రాఘవ, ఆటో రాంప్రసాద్, షకలక శంకర్ ఇలా డజన్ల కొద్దీ జబర్దస్త్ కమీడియన్లు పవన్ కళ్యాణ్ తరపున pithapuram లో ప్రచారం చేసేస్తున్నారు. వాళ్లే కాదు, మెగాస్టార్ చిరంజీవితో సహా మెగా హీరోలంతా పవన్ కళ్యాణ్కి ప్రచారం చేస్తున్నారు. ఇండస్ట్రీలో నాని, రాజ్ తరుణ్, తేజ సజ్జా ఇలా కుర్ర హీరోలతో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నారు. వీళ్లే కాదు, మెగా దర్శకులు, మెగా నిర్మాతలంతా pithapuram లో మకాం పెట్టి పవన్ కళ్యాణ్ గెలుపు కోసం గట్టిగానే కష్టపడుతున్నారు. ఇక వైసీపీ పార్టీ తరపున ప్రచారం చేస్తున్న వాళ్ళలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు anchor shyamala. టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి జగన్ కి పెద్దగా మద్దతు లభించడం లేదు. పైగా టాలీవుడ్ లో బలమైన అగ్రవర్ణం జగన్ కి వ్యతిరేకంగా పనిచేస్తుండటంతో పాటు mega family హీరోలతో పెట్టుకుంటే అవకాశాలు రావనే ఉద్దేశంతో జగన్ కి మద్దతు ప్రకటించడానికి ఎవరు ముందుకు రావటం లేదు. అయితే anchor shyamala మాత్రం ధీటుగా ఎదుర్కొంటూ ముందుకొచ్చి వైసీపీ తరపున ప్రచారం చేస్తోంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ని గుంటనక్క అని, చంద్రబాబుని ముసలి తోడేలు అంటూ కుందేలు కథ చెప్పి సినీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది శ్యామల. ఈ నేపథ్యంలో తాను చెప్పింది కథ మాత్రమేనని, ప్రస్తుతం జరుగుతున్న వాస్తవం అంటూ ఈ నేపథ్యంలో తాను చెప్పింది కథ మాత్రమే కాదని ప్రస్తుతం జరుగుతున్న వాస్తవం అంటూ తన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ మరోసారి కీలక వ్యాఖ్యలు చేసింది anchor shyamala. నిజాలు మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నా, నేను చెప్పిన కథ అబద్ధం కాదు, నిజమే, జరుగుతున్న వాస్తవం. నేను ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నా కాబట్టి ప్రజలు చెప్తున్న మాట ఇది. ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు కాదు, రానున్న రోజుల్లో పరిపాలన ఎలా ఉంటుందో ఆలోచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తరువాత తొలి ఐదేళ్లు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారో తెలుసు, వాళ్ళు ప్రజలకి రాష్ట్రానికి ఏం చేశారో కూడా తెలుసు, వాళ్ళు హామీలు ఇచ్చి ఎంత బాగా నిలబెట్టుకున్నారో కూడా చూశారు. ఆ తరువాత ఐదేళ్లలో అసలైన పరిపాలన చూశారు, సంక్షేమ పరిపాలన చూశారు, అభివృద్ధి ఏంటో చూశారు. తరువాతి ఐదేళ్లు బాగుండాలంటే ఎవరికి ఓటేయాలో ప్రజలందరికీ బాగా తెలుసు. మళ్ళీ ఖచ్చితంగా ysrcp ప్రభుత్వమే రాబోతోంది, జగన్ గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఫ్యాన్ స్పీడ్ మళ్ళీ చూస్తారు. గత ఎన్నికల్లో నేను ప్రచారం చేశా, నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఈసారి కూడా ప్రచారం చేస్తున్నా. శ్యామల సెంటిమెంట్ నిజమై నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిస్తే అంతకంటే సంతోషం ఏముంటుంది? ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు జగనన్న పాలన గురించి. మనం మాట్లాడుకోవడం కాదు, ప్రజలే చెప్తున్నారు ఆయన ఎంత బాగా చేస్తున్నారు, పెన్షన్లు ఎలా ఇస్తున్నారో, పథకాలు ఏ విధంగా సక్రమంగా అమలు చేస్తున్నారు. కాబట్టి జగన్ మళ్ళీ సీఎం కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారని శ్యామల అంటోంది.